హాయ్ అందరికీ, వండర్ ఉమెన్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను వచ్చాను నా బ్లౌజ్ కలెక్షన్స్తో. నా మగ్గం వర్క్ బ్లౌజెస్ తీసుకొని వచ్చాను ఈరోజు. ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? ఓకే అండి. ఫస్ట్ నా మ్యారేజ్ బ్లౌజ్ దగ్గర నుంచి చూపిస్తాను. నేను ఇలా చేయించుకున్నాను వర్క్ కావాలి అనేసి. చూడండి, బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ కనిపిస్తుంది. సో ఇది ఈ వర్క్ బ్లౌజ్లో కనిపిస్తుందా చూడండి. నేను వీటి మీద ఎలిఫెంట్స్ వేయించుకున్నాను అండి. మొత్తం కనిపిస్తుంది అనుకుంటున్నా, చూస్తున్నారా? ఇలా ఎలిఫెంట్స్ హ్యాండ్స్కి, టూ హ్యాండ్స్కి ఎలిఫెంట్స్ వేయించుకున్నాను ఇలా. నా వర్క్స్ ఏమైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, తీసుకొని తీయించుకోండి మీకు నచ్చితే. నేనైతే ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను, చూసారు కదా. మీకు మంచిగా చూపిస్తాను ఇంకా క్లియర్గా కనిపిస్తుందా? ఎస్, ఇది నా పెళ్లి బ్లౌజ్. అంటే మా మమ్మీ వాళ్ళు పెడతారు కదా ఆ బ్లౌజ్, ఆ శారీ బ్లౌజ్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి నా పెళ్లి బ్లౌజే చూపిస్తాను. ఇది ఇంకా చాలా మంచి కస్టమైజ్ చేయించుకున్నాను, కనిపిస్తుంది కదా. ఇది తలంబ్రాయి శారీ అంటారు కదా అది. సో దీని మీద నేను ఒక ఇంకా మంచిగా నాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలి ఈ బ్లౌజ్ అనేసి నేను ఒక మంచిగా కస్టమైజ్ చేసుకున్నాను, కనిపిస్తుందా? సో ఇది చాలా బాగుంటుంది బ్లౌజ్. సో దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే ఇటు సైడ్ పెళ్లి కొడుకు కనిపిస్తుందా, చూస్తున్నారా? అండ్ ఇంకొక సైడ్ పెళ్లి కూతురు, లైక్ మా ఆయన నేను లాగా అలా నేను కస్టమైజ్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం. చూస్తున్నారా? ఇటు సైడ్ పెళ్లి కొడుకు, అటు సైడ్ పెళ్లి కూతురు, టూ సైడ్స్ చెరకలో మేము ఉన్నట్టు చేయించుకున్నాను. కనిపిస్తుంది అనుకుంటున్నాను అందరికి క్లారిటీగానే, బాగా చూపిస్తున్నా, ఓకేనా? రెండు సైడ్లు ఉంది. నాకు ఈ బ్లౌజ్ చాలా ఇష్టం, అంటే దగ్గరుండి చేయించుకున్నాను కదా, బాగా అనిపిస్తుంది నాకు. చూడండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని శారీస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి ఇంకా బ్లౌజెస్, సో వాటిని ఇక్కడ రాలేదు. అండ్ మ్యారేజ్ డేకి నాకు మా ఆయన కొనిచ్చిన శారీకి ఇవి ఇలా పెట్టుకున్నాను, వాటిని వెనక పెట్టేసి కనిపిస్తుంది కదా. మ్యారేజ్ డే గురించి అంటే స్పెషలే కదా, సో దాన్ని ఇలా చేయించుకున్నాను. ఇలా మంచి ఇలా వచ్చేసారి చూసారు కదా, చాలా ఇష్టం. ఇలా వచ్చేసాయి చూడండి. ఎందుకంటే ఫస్ట్ టైం కొనిస్తే మనకి స్పెషలే కదండి ఎప్పుడైనా. చూడండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మా మరిది వాళ్ళ మ్యారేజ్ అయింది. మా మ్యారేజ్ అయిన తర్వాత ఒక టూ ఇయర్స్కి, సో అప్పుడు మళ్ళీ మళ్ళీ మనమే కదా కొంచెం గ్రాండ్ కానీ ఇలా కుట్టించుకున్నాము. కనిపిస్తుంది కదా, టూ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ చూడండి. అండ్ చూస్తున్నాం కదా, ఇలా కంప్లీట్ వర్క్ కనుక. నాకు చాలా ఇష్టం ఈ బ్లౌజ్. నా favourite sari sky blue colour పట్టు చీర, sorry sky blue pink, light pink శారీకి చాలా బాగుంటుంది. ఇది మా మరిది మ్యారేజ్కి కొనుక్కున్నాను. నాకైతే చాలా ఇష్టం. అండ్ వీటికి ఇంకోటి ఉంది, యాక్చువల్లీ వీటి నాడాస్ వేరే, ఇవి హ్యాంగింగ్స్వి, ఇవి వాటి సర్వీస్ అయిపోయి అవి వెళ్ళిపోయాయి. నేను వాటిని ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. అండ్ అంటే ఇది నేను ఓన్గా ఇవన్నీ చేయలేదు, బాల్స్ మా పాప డ్రెస్ ఉంటే దానికి అంటే లెహంగా అంటారు కదా, వాటికి వస్తాయి కదా. సో మా పాపగా డ్రెస్ టైట్ అయిపోయింది. సో వాటిని నేను ఇలా నాకు నచ్చినట్టు ఇలా చేసుకున్నాను. అట్లా బాల్స్ అన్నీ ఇట్లా సెట్ చేసుకొని ఇలా హ్యాంగింగ్స్ లా చేసుకొని ఈ శారీకి మ్యాచ్ అయింది, పింక్ కలరే కదా, లైట్ పింక్ మ్యాచ్ అవుద్ది అని ఇలా చేసుకున్నాను. మీరు కూడా ఇలా ఏమైనా వాటిని రీయూజ్ చేసుకోండి, సరిపోద్ది కదా, మన పిల్లలవి మనకి వర్క్ వస్తాయి. సో ఇలా రీయూజ్ చేసుకుని నాకైతే ఇవి చాలా ఇష్టం. చూడండి ఎంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మళ్ళీ మా చెల్లి పెళ్ళి, సారీ అంతే మా చెల్లి పెళ్ళి, మా చెల్లి పెళ్ళికి ఇలా కస్టమైజ్ చేసుకున్నాను ఈ బ్లౌజ్ని. చూస్తున్నారు కదా, నెమలి పించాలా ఇలా ఇలా ఇలా. నాకు వర్క్ బ్లౌజ్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ రెడీ అవ్వడం ఇష్టం. రెడీ అవ్వడం ఇష్టం అని లేని వాళ్ళు ఉండరు కదా లేడీస్, అందరికీ చాలా ఇష్టం. చీర కట్టుకోవాలంటే ఎంత ఇష్టపడతామో అందరం. చూడండి నాకైతే చాలా ఇష్టం. చూడండి ఇలా మంచిగా వచ్చాయి కదా, మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. చూడండి ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి బ్లౌజ్ చాలా వెయిట్ ఉందనేసి నేను హ్యాంగింగ్స్ని నార్మల్గా తీసుకున్నాను. చూస్తున్నారా వెనక వర్క్ కూడా చాలా హెవీగా వచ్చింది, చూస్తున్నారా? ఎస్, చాలా బ్లౌజ్ చూడటానికి ఇలా ఉంది కానీ చాలా వెయిట్ ఉంటుందండి ఇది. సో అందుకోసం హ్యాంగింగ్స్ చాలా చిన్నవి హ్యాండిల్ చేస్తాను ఈసారి. చూస్తున్నాను చాలా సింపుల్గా చిన్నవి. ఓకే, అండ్ నెక్స్ట్ మా మరిది వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే అయితే మళ్ళీ ఎప్పుడు కొనుక్కుంటాం కదా, మనం కొనకుండా ఉన్నాం కదా శారీస్, మనం కొనకుండా ఉన్నాం, కుట్టించుకోకుండా ఉన్నాం. సో మా కృతిక్ బాబు బర్త్డే కోసం ఇలా మా బుడ్డోడు ఫస్ట్ బుడ్డోడు, మా బుడ్డోడు కోసం ఫస్ట్ బర్త్డే అప్పుడు ఇలా శారీస్ కొని దాన్ని ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. నేను ఇవన్నీ హాఫ్ పార్ట్ తీసుకొని వాటి మీద వర్క్ చేయించుకున్నాను. శారీలో బ్లౌజెస్ మోస్ట్లీ కుట్టించాను, ఒకళ్ళు కుట్టించినా వాటి మీద వర్క్ ఎక్కువ మంచిగా అనిపించదు మనకి. ఎప్పుడైనా హాఫ్ పార్ట్ తీసుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. ఇది చూడండి ఇలా. సో దీని బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చింది, కనిపిస్తుందా? అంటే ఇది కొంచెం సింపుల్గా కుట్టించుకున్నాను, సింపుల్గా. ఓకే, వీటి హ్యాంగింగ్స్ కూడా ఇవి నా ఫేవరెట్, బాగుంటాయి చూడండి. చూస్తున్నాను చూడండి, బుల్బుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదే శారీ, ఇదే బ్లౌజ్ కోసం ఇది ఇది ఈ ఒక మోడల్ కదా, ఇంకొంచెం సింపుల్గా కావాలని శారీలో బ్లౌజ్ వర్క్ చేయించమని చెప్పాను కదా. సో ఈ శారీ దానికోసమే శారీలో వచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని నేను ఎలా కస్టమైజ్ చేశానో చూపిస్తాను. దాన్ని తీసుకొని జస్ట్ సింపుల్గానే కుట్టించాను, ఎందుకంటే మనం ఎప్పుడు హెవీ వేయలేం కదా అన్ని శారీస్, పట్టు శారీస్ అయినా సరే హెవీ ఏ బుద్ధి కాదు కదా అన్నిటికీ. సో మన ఓన్గా ఇంట్లో వాళ్ళ ఫంక్షన్లకు అయితే వేస్తాం కానీ అందరికీ వేయలేం కదా అలా. సో ఇలా శారీలో బ్లౌజ్ వచ్చింది కదా, మీరు ఇప్పుడు చూసారు. ఇది హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకొని కస్టమైజ్ చేయించుకున్నాను నేను, ఇలా కుట్టించుకున్నా, మా గౌన్ చేయించుకున్నా. దీన్ని శారీలో బ్లౌజ్ ఇంత సింపుల్గా వచ్చింది, జస్ట్ ఇక్కడ మనం అంచు పెట్టి చేసేసుకొని వీటికి జస్ట్ ఇలా మీరు కనిపిస్తున్నాయి అనుకుంటా, ఇది ఇలా మీరు కనిపిస్తున్నాయి అనుకుంటా, ఇది పర్ల్స్ ఇట్లా పెట్టి చేసుకున్నాను చూడండి, కనిపిస్తుందా? ఎస్, ఇలా జస్ట్ మరీ సింపుల్గా ఉండదు, ఎందుకంటే పట్టు చీర కదా, మరీ సింపుల్గా ఇవి లేకుండా అంటే బాగోదని వీటితో ఇలా ఒకేసారికి రెండు బ్లౌజ్ కుట్టించా. Because మనం ఎప్పుడు హెవీగా వేయలేం కదా, చెప్పాను కదా హెవీగా వేయలేమన్న ఉద్దేశంతో ఇలా చూడండి. నాకైతే చాలా ఇష్టం, అసలు శారీ అంటేనే బాగా ఇష్టం. ఇంకా వచ్చేసి ఇది కూడా నా పెళ్లి బ్లౌజే, జస్ట్ నార్మల్ వర్క్ చేయించా, ఎక్కువ వర్క్ చేయించలేదు దీనికి, సింపుల్గా ఉంటుంది వర్క్. చూడండి స్టార్టింగ్ కదా కొంచెం సింపుల్గా వర్క్ చేయించాను. పెళ్లిలో మండపం మీద మాత్రమే హెవీగా చేయించుకున్నాను, నార్మల్ అన్ని నార్మల్గా చూడండి ఇలా సరే కదా. ఇంకా నాకు మా చెల్లి ఒక బ్లౌజ్ ఒకసారి ఒక శారీ కొనిచ్చింది, దానికోసం ఎలా కస్టమైజ్ చేయించుకున్నానంటే చూడండి, మరీ హెవీ ఉండొద్దు, మరీ నార్మల్ ఉండొద్దు అని ఇలా చూస్తున్నారా. అంటే ఇక్కడ అక్కడక్కడ ఇట్లా వచ్చాయి మంచిగా బ్లౌజ్ అంతా. బ్లౌజ్ ఇక్కడేమో చిన్న చిన్నగా ఇచ్చారు బూటీస్ లాగా, చూడండి మొత్తం బూటీస్ ఇచ్చారు ఇక్కడ చిన్న చిన్నగా. అండ్ హ్యాండ్స్ మాత్రం కొంచెం పెద్దగా, లైక్ చూస్తున్నారు కదా, కొంచెం పెద్దగా ఇచ్చారు అలా. అండ్ టోటల్గా బ్యాక్ వచ్చేసి ఇలా కనిపిస్తున్నారా? యా, వీటికి ఏం చేశానంటే అన్నిటికీ హ్యాంగింగ్సే బాగోవు అనేసి చూడండి ఇట్లా మామూలుగా దీనికి కూడా వర్క్ చేయించాను. మీరెవరైనా ఇలా చేయిస్తారా? చేస్తే కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇలా చేయించాను. ప్రతిసారి హ్యాంగింగ్స్ అంటే కొంచెం మనకు మంచిగా అనిపించవు కదా, కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నట్లు ఇలా చేయించాను. వీటికే వర్క్ చేయించాను. వర్క్ చేయించి వాటిని టోటల్ శారీ అయితే ఇది. అండ్ ముందు కూడా మనకు తెలుసు కదా, ఇటు సైడ్ అంటే కొంగు వస్తుంది, ఇటు సైడ్ మిగతా సైడ్ ఉంటుంది కదా, ఇటు సైడ్ కొంగు వస్తుంది, ఇటు సైడ్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ వర్క్ చూసారు కదా, అన్ని శారీస్కి ఇంతే. Total saree blouse, total blouse saree అసలు వేరే కలర్, బ్లూ కలర్ శారీ ఇది. సో రెడ్ కలర్ దీంతో చేశాను. అండ్ ఇంకొకటి blue colour blouse. So okay, ఇది పర్పుల్ కలర్ శారీకి ఇలా చేశాను. ఇది కూడా ఫస్ట్ టైం నేను కొంచెం వర్కే, లైక్ మరీ కాదు హెవీ కాదు, నార్మల్ వర్క్ అయినా సరే శారీలో బ్లౌజ్ చేయించాను ఇది. బట్ నాకు ఇదంతా నచ్చదు, బట్ చూడటానికి బాగానే ఉంటుంది. చూడండి వర్క్ బాగుంది, బట్ ఈ క్లాత్ మీద వేయించడం వల్ల నాకు అంత లుక్ రాలేదు. ఎప్పుడు నేను చెప్పా కదా హాఫ్ పట్టు మీద వేపిస్తా అని, పర్లేదులే ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేస్తే ఇలా అయింది చూడండి. బాగానే ఉంటుంది, బట్ మనకు నచ్చాలి కదా. అవి వేసుకొని వేసుకొని తర్వాత ఇవి నచ్చట్లేదు. ఇది బ్లౌజ్ కొంచెం ఎట్లయినా హాఫ్ పట్టుది స్టిఫ్గా వర్క్ అనేది మనకు అర్థమవుతుంది. ఇది శారీలో బ్లౌజ్ అయితే కొంచెం మనకి లైక్ ముడత వచ్చినట్టు అవుతుందండి, మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఇలా ముడత వచ్చినట్టు అవుతుంది. అక్కడ దీనికి కూడా అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు ఇట్లా మంచిగా శారీ అంతా. బట్ దీనికి బ్లౌజ్కి ఇవ్వలేదు, ఇక్కడ హ్యాండ్స్కి, సారీ హ్యాండ్స్కి ఇవ్వలేదు. మనకి వెనక నడుము పాటు వస్తుంది కదా, అక్కడ ఇచ్చారు. ఎస్, ఇంకొకటి ఇవన్నీ ఇంకా అంతే మోస్ట్లీ ఇవే అండి నా మగ్గం వర్క్వి. ఇంకొన్ని మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, కొన్ని అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. సో ఇవైతే నా బ్లౌజ్ కలెక్షన్స్ మొత్తం మీకు అన్నీ షేర్ చేసుకున్నాను అనుకుంటున్నా. చూడండి ఇది మీకు ఇందులో ఏది నచ్చిందో చెప్పండి, నేను ఒకసారి అన్నీ చూపిస్తాను. చూడండి హ్యాండ్స్ ఓన్లీ చూపి షో చేస్తాను. చూడండి ఇది మీకు ఏదైనా నచ్చితే కామెంట్స్లో చెప్పండి.
ఇది చూస్తున్నారా? ఇది ఇది సింపుల్ ఏమండి, నార్మల్గా ఎవరైనా. అండ్ ఇది కొంచెం. అండ్ నేను అన్నీ స్టార్టింగ్లో బాగానే చూపించా, ఇప్పుడు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుంటారని వాళ్ళు ఇలా చేయించుకుంటారేమో అన్న ఉద్దేశంతో మాత్రమే చూపిస్తున్నాను. ఓకేనా? చెప్పా కదా my favourite favourite blouse, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. మీకు ఎవరికైనా ఇలా నచ్చి కావాలి అనుకుంటే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. బట్ నాకు తెలిసి నా సర్కిల్ వాళ్ళకు కూడా మోస్ట్లీ చాలా మందికి తెలియదు నేను ఇలా చేయించుకున్నా అని. మోస్ట్లీ వీడియో చూస్తే వాళ్ళకి తెలియ తెలియవచ్చు. ఓకే, అంతే అండి. ఇది చెప్పా కదా, ఇది సింపుల్గా ఇలా ఇలా ట్రై చేయండి. మీకు కూడా శారీలో బ్లౌజ్ని, ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది వేర్ చేస్తే. సో ఇట్లా ట్రై చేయండి. హాఫ్ పట్టు వాటి మీద వర్క్ చేయించుకో, హాఫ్ పట్టు మీద వాటి మీద వర్క్ చేయించుకోండి. ఇలా శారీలో బ్లౌజ్ మీద మాత్రం ఇలా ఉంటుంది కదా, అంచు వస్తే మాత్రం మంచిగా ఇలా కుట్టించుకోండి, బాగుంటుంది నార్మల్గా. ఓకేనా? Thank you for watching. ఇలాగే వండర్ ఉమెన్ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇందులో ఏం నచ్చాయో కామెంట్స్లో చెప్పండి నా సబ్స్క్రైబర్స్ అందరూ. అండ్ ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి. ఆల్రెడీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ దాటేసాం. ఓకే, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you in the next video.